మిత్రులకు, సోదర బంధువులకు Doctor J Reddy intellectual Kshatriyas channel education ఛానల్కు స్వాగతములు, వనకములు. మనం ఇప్పుడు పాత Kurnool జిల్లా, పురాతన Kurnool జిల్లా Geography గురించి డీటెయిల్గా తెలుసుకోనికే ప్రయత్నం చేస్తున్నాము. ఇంతకు ముందు మనము దాదాపు 25 to 26 physiographic regions గాను, జియోగ్రాఫిక్ రీజియన్స్ గాను విభజించాము. వాటిని 5 పార్ట్లలో చూస్తున్నాము. ABCD అంటే ఇది Old Kurnool జిల్లా అనుకుంటే తూర్పు నుంచి పడమ వరకు నల్లమల కొండలు, కుందేరు బేసిను, ఎర్రమల Gorges, ఎర్రమల కొండలు, రాయలసీమ పెనెప్లేన్ అంటే ఇది నల్లమల కొండలు, కుందేరు బేసిను. పార్ట్ సిలో మనం ఇప్పుడు Gorges అంటే కనుమలు, డిఫైల్స్, ఘాట్స్ చూస్తున్నాము. నెక్స్ట్ మనం ఎర్రమల కొండల గురించి తెలుసుకుంటాము. ఆఖరిగా మనము అప్లెండ్ రీజన్ పెనెప్లేన్ గురించి తెలుసుకుంటాం. పార్ట్ సి నేను వీటి గురించి first a sort of introduction లాగా చెప్తాను. తర్వాత మిమ్మల్ని ఫిజియోగ్రాఫిక్ మ్యాప్స్, జియోగ్రాఫిక్ మ్యాప్స్కు తీసుకెళ్ళి వాటిని మీ మనసులో గాఢంగా ఇంప్రింటింగ్ జరగాలని, ముద్రింపబడాలని అనేలాగా చెబుతాను. మన తెలుగు series, ఆంగ్లం సిరీస్లు చాలా పెట్టాను. తెలుగు వారికి ఉపయోగకరంగా ఉండాలని ఇప్పుడు తెలుగు series స్టార్ట్ చేశాను. చాలా వరకు తెలుగులోనే చెబుతాను. వెరీ డైవర్స్ టాపిక్ చెబుతాను. విజ్ఞాన పిపాసకులు, సోదర బంధువులు దీన్ని తప్పకుండా ఆదరిస్తారు అని ఆశిస్తూ ఉన్నాను. ఇది కూడా తెలుగులో 23 వరకు. ఇప్పుడు మనం 35 ఆ ప్రాంతంలో ఉన్నట్టున్నాము. ఇక్కడ 37 ఎర్రమల కనుమలు, Old Kurnool జిల్లా, దాన్ని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఎక్స్క్యూజ్ మీ, ఇవన్నీ నేను మీకోసము South Asia maps J Reddy YouTube ఛానల్లో పొందుపరిచాను. 900 ఉన్నాయి వీడియోలు. ఇవన్నీ ఎక్కువగా మోస్ట్ ఆఫ్ దెమ్ ఇది the play లిస్టులు అనమాట. ఒక్కో దాంట్లో 10, 15, 20 దాకా ఉంటాయి. డైవర్స్ రీజియన్స్ గురించి, టాపిక్స్ గురించి నా 4.5 decades passion, interest share చేసుకోవాలనే ఇందులో మీకోసం పెట్టాను. దానివల్ల మీరు లబ్ధిదారులు కావాలని ఆశిస్తూ ఉన్నాను.
ఈ 25 or 26 physiographic geographic regions అన్ని ఇందులో పొందుపరిచాను. ఇక్కడ మీరు ఆగి వాటిని ఒకసారి చూడవచ్చు, ఎందుకంటే ఇది బర్డ్స్ ఐ వ్యూ లాగా ఉంటుంది, అంటే విహంగ వీక్షణం అని ఓవరాల్ వ్యూ ఇక్కడ ఉంటుంది. మనం ఇప్పుడు ఇది Yagantipalle gorge, cement Nagar gorge, Sugalimetta gorge, ఈ Gorges గురించి మనం ఈ దినం తెలుసుకుని ప్రయత్నం చేస్తున్నాం. ఫిజియోగ్రాఫిక్ మ్యాప్స్ అంటే ఏమిటి అంటే, ఇవన్నీ 25 ఒకటే ప్లేస్ చూపిస్తున్నాను. ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ తాలూకాలు మండలాల లాగా చూసుకోవచ్చు, Old administrative political maps 2 dimension లాగా. Physiographic map of a particular region habitat ప్రాంతములో ఎక్కువగా 3 డైమెన్షన్ లాగా ఉంటుంది. ఇది కొండలు, గుట్టలు, పెనెప్లైన్స్, మైదానములు, కనుమలు, gorges, rivers, water bodies, lakes ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క భూమాత యొక్క, భారతమాత యొక్క, తెలుగు తల్లి యొక్క భౌగోళిక స్వరూపము కరెంట్ సోషియో పొలిటికల్ ఈవెంట్స్ని ఎలా ప్రభావితం చేస్తుందనేది మనం ఎప్పుడైనా చెప్పుకుంటాము. ప్రతి టాక్లోనూ ఏదో విధంగా చెప్తూనే ఉంటాను. మీకు ఈ డీపర్ అండర్స్టాండింగ్ రావాలి. Kurnool జిల్లా అంటే చాలా ముఖ్యమైన జిల్లా. కృష్ణదేవరాయలు వారి అల్లుడు అలియరాయలు కూడా ఇక్కడ వారే. వారు nandyala లో చాలా కాలం పరిపాలించారు. తర్వాత విజయనగరానికి వెళ్ళి అక్కడ రాయల సామ్రాజ్యానికి రాయల తర్వాత సంరక్షకులుగా చాలా సంవత్సరాలు పనిచేశారు. ఆయన తల్లికోట యుద్ధంలో దుర్మరణం చెందారు. nandyala ప్రాంతానికి చెందినవారు. మనం హిస్టారికల్ డిస్ట్రిక్ట్స్ అంటే మీరు ప్రస్తుతం ఉన్న డిస్ట్రిక్ట్ లాగా కాదు, బ్రాడ్ ఓవర్ వ్యూ. ఇది రాడ్ క్లిఫ్ టైమ్ మ్యాప్ లాగా అనుకోవచ్చు, 1947 పార్టీషన్ టైం. ఇది Kurnool జిల్లా చూడండి. ఇక్కడ ఆల్రెడీ ఈస్ట్ ప్రాంతం ప్రకాశం ఒంగోలుకి ఇచ్చేశారు. ఇక్కడ బళ్ళారి జిల్లా, అది కర్ణాటక వాడయారు ప్రాంతానికి ఇచ్చేశారు. ఆ మ్యాప్ చూపిస్తున్నాను. మీరు ఆ తాలూకాలు ఇక్కడ చూడాలంటే ఆంగ్లంలో ఉన్నాయి, చూడవచ్చు. మనం కవర్ చేసినప్పుడు జనరల్ గా మనం బ్రాడ్గా చెప్తాం కాబట్టి ఈ టాపిక్ లో Giddalur, mokshagundam, బేస్తవారిపేట, kambam, markapur, ఎర్రగొండపాలెము, అర్ధవీడు, రాచర్ల బేసిన, అది కూడా మీకు ఇందులో జనరల్గా చెప్తూ ఉన్నాను. ఇది మనము పార్ట్ సిలో ఉన్నాం కదా ఇప్పుడు. దీన్ని ఇక్కడ 4 or 5 parts ఉన్నట్టున్నాయి. యాగంటి పల్లె గార్జ్ అని ఇక్కడ మీకు చూపిస్తున్నాను. వాటికి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు కూడా ఉంటాయి. ఒకసారి నేను చెప్పేటప్పుడు డిఫరెంట్ పేర్లు కూడా మార్చి చెప్తుంటాను, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది not written in stone, ఇది బ్రహ్మ పదార్థం లాగా కాదు. ఆ ప్రాంతాల్లో ఉండే ప్రజలు అలా పిలుచుకుంటారు. ఇప్పుడు పెన్నా నదిని మా ఊర్లో ఎప్పుడు పెన్నా అని ఎవరు చాలా మందికి తెలియదు, దాన్ని ఏరు అంటారు అంతే. అలా వేరే వేరే వర్డ్స్ ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. యాగంటిపల్లె గార్జ్ అంటే దాన్ని Zureru river valley అంటారు. షెల్టర్డ్ వ్యాలీ, ఎర్రమల కొండల్లో ఉన్న చాలా చక్కటి షెల్టర్డ్ వ్యాలీ. నేను ఇక్కడ చిన్నతనం అంతా ఇక్కడ గడిపా కానీ అప్పుడు నాకు అంతగా అవగాహన లేదు, ఎవరు చెప్పలేరు, ఇంతలాగా నాలెడ్జ్ కూడా లేదు. మీకు ఈ అవగాహనను ఈ 25 జియోగ్రాఫిక్ రీజన్లు ఇస్తున్నాను. ఇది మీరు టైం పెట్టి చూడగలిగి దాన్ని గ్రాస్ప్ చేసుకోగలిగితే Kurnool జిల్లాపై గురించి చక్కటి అవగాహన వస్తుందని మాత్రం నేను చెప్పగలను. ఎక్స్క్యూజ్ మీ. యాగంటిపల్లె గార్జీ నేను ఇక్కడ ముందు చెప్తాను, తర్వాత మీకు మ్యాప్లలో చూపిస్తాను. ఇక్కడ ఒకసారి మీకు ఇది తెలియకపోతే మీరు గాబరా పడాల్సిన అవసరం లేదు. యాగంటిపల్లె గార్జీని Zureru river valley అంటారు, గార్లదిన్నె వ్యాలీ అని కూడా అంటారు. పసుపుల అనే అక్కడ చిన్న విలేజ్ ఉంది. దాని జ్వాలాపురం ఇంపార్టెంట్ ఆర్కియలాజికల్ సైట్ కూడా అక్కడే ఉంది. ఇది నాకు అప్పుడు తెలియదు అసలు, ఆ టైంలో ఎవరు చెప్పలేదు. దగ్గరలో రంగాపురం రైల్వే స్టేషన్ ఉంది, Ambapuram పట్టణం టౌన్ వచ్చి విలేజ్ ఉంది. మద్దిలేటి స్వామి నరసింహస్వామి టెంపుల్ స్పెక్టాక్యులర్, అది ఎర్రమలలో ఉంటుంది, అది కూడా ఇక్కడ చెబుతున్నాను. మద్దులేటి. తర్వాత దగ్గరలోనే యాగంటి శివ క్షేత్రం కూడా ఉంటుంది. నవాబు బంగ్లో అనేది హిస్టారికల్ బిల్డింగ్ అది. తర్వాత నెక్స్ట్ కొంచెం ఫ్యూ కిలోమీటర్స్ వెళ్తే railway track from Nandyal Panyam Bethamcherla వెళ్ళేటప్పుడు స్పెక్టాక్యులర్ గార్జ్ ఒకటి ఉంటుంది, దాన్ని సిమెంట్ నగర్ గార్జ్ అంటారు. అది గోవా గుంటూరు రైల్వే లైన్, అంటే గోమంతకము గుంటూరు రైల్వే లైను. అది సదర్న్ మరాఠా రైల్వే కంపెనీ వారు నిర్మించారు ఎప్పుడో. అది కృష్ణానది పక్కన ఉండే గుంటూరు నుంచి అది క్యాథలిక్ ఇంపీరియల్ హెడ్ క్వార్టర్స్ అయిన గోవాకు కనెక్ట్ చేసేది. తర్వాత గుంటూరు నుంచి తర్వాత ఈవెన్చువల్గా కృష్ణా రివర్ దాటి బందర్ కూడా కనెక్ట్ చేశారు లేటరు. అది ఇక్కడ ఇస్తున్నాను బనగానపల్లి ప్రిన్స్లీ స్టేట్, అది 225, అంటే మీరు 222 గుర్తుపెట్టుకోండి. బనగానపల్లి అంటే 222. అండ్ బనగానపల్లిలో కూడా కొండపేట కొంచెం ఎత్తుగా ఉంటుంది, మంగళవారంపేట ఎత్తుగా ఉంటుంది, ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. జస్ట్ అందుకే బ్రాడ్గా గుర్తుపెట్టుకోవాలి మీరు. 222 గుర్తుపెట్టుకుంటే అది సిమ్లా ఎంత ఉంటుంది, 2222, అలా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. బనగానపల్లి అట్లా అనుకుంటే బేతంచెర్ల దాదాపు 200 మీటర్స్ పైకి వెళ్ళాను చూడండి, అది అంటే సిమెంట్ నగరు గార్జ్ ద్వారా వెళ్తా, అది రైల్వే లైన్ వెళ్తుంది అనమాట. Banaganapalle cement Nagar, cement Nagar itself 374. Cement Nagar వచ్చే వరకు తూర్పున మనకు కృష్ణకోన ఉంటుంది కదా, కృష్ణకోన చాలా తక్కువగా ఉంది, 302 మీటర్స్ ఉంది. Panyam ఇంకా తక్కువగా ఉంటుంది, ఎందుకంటే అది nandyala kundu river బేసిన్లో ఉంటుందని మీకు చెప్పనికి ఇక్కడ ఎలివేషన్స్ కూడా ఇచ్చాను. ఈ ఎలివేషన్స్ కూడా again not written in stone. ఒక పట్టణంలో కొన్ని ప్రాంతంలో 1 or 2 3 10 meters difference కూడా ఉండవచ్చు. బ్రాడ్గా చెప్పాను. nandyala 206 పెట్టాము. ఇది panyam నుంచి బస్ రూట్ సుగాలిమెట్ట గార్జి ద్వారా వెళ్ళి తమ్మరాజుపల్లి ద్వారా అంటే Kurnool కి వెళ్ళిపోతుంది. అది ఇక్కడ సోమ యాజులపల్లి ఉండాలి, ఇక్కడ కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది. అది 371 meters. Tammarajupalli it self బేసిన్లో ఉంది గార్జ్ కాబట్టి అది 390. మీకు స్పెక్టాక్యులర్ గా బేసిన్కి వెళ్ళినప్పుడు ఈ గాజు ద్వారా వెళ్తున్నాము. సుగాలిమెట్ట 242 ఉంది, panyam 228 ఉంది. నువ్వు ఎలా ఎలివేషన్ పెరుగుతుంది క్లారిటీగా వస్తుంది. మీ దీన్ని ఆపి వాటి యొక్క హైట్స్ చూడండి. ఈ ప్రాంతంలో ఇది ఆత్మకూరు టౌను, ఇది nandyala టౌన్. ఆత్మకూరు నుంచి దోర్నాల పాసు అది రాళ్ల పెంట ద్వారా వెళ్తుంది. అది కూడా చూపించాను ఇంతకుముందు, ఎక్కువ చెప్పినట్లు దోర్నాల పాస్ చెప్పాలి. ఆత్మకూరు it self 293 ఉంటుంది. markapur ఇటు సైడ్ ఆఫ్ ఉంటుంది, అది నల్లమలలకు వెలికొండకు మధ్యలో ఉంటుంది. అది 151 మీటర్స్ ఇక్కడ ఉంటే ఇక్కడ ఉంటుంది. ఆత్మకూరు 293 ఉంటే రోళ్ల పెంట అవన్నీ దోర్నాల ఇవన్నీ గార్జి లాగా చూపిస్తున్నాను. ఇక్కడ దిగువ మెట్ట గార్జి చూపించాను ఇంతకుముందు చెప్పాను. దోర్నాల దిగువ మెట్ట గుర్తుపెట్టుకో. ఇక్కడ ఎర్రమలకు ఒక విసిరి వేసిన అవుట్లయర్స్ లాగా ఒక అప్లాండ్ రీజన్ ఉంది, అది కూడా ఎర్రమల ప్రాంతం. ఎర్రమలలో చాలా ఉన్నాయి. ఎర్రమల ప్రాంతాలను బేతంచెర్ల Yerramala, dhone Erramala, owk Erramala, kolimigundla Erramala, Nossam Erramala and అవన్నీ నెక్స్ట్ మాట్లాడుకుంటాం. చాలా చాలా బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. అందులో ఇది మేడివేముల దిగువపాడు నాగ్లూటి అప్లాండ్ రీజియన్ చూపిస్తున్నాను. అది Kurnool కు దక్షిణ ప్రాంతంలో ఉంటాయి. Kurnool town it self 280 meters ఉండవచ్చు. పూల బజార్ ఉంది కదా Kurnool హంద్రి తుంగభద్ర నది సంగం ప్రాంతంలో పూల బజార్ను 280 మీటర్స్ అంటే దాదాపు Osmania college, medical college and Raj Vihar కూడా దాదాపు 280 275లోనే ఉండొచ్చు. ఉయ్యాలవాడ 375 ఎలివేటెడ్ రీజియన్లో ఉంది కదా, upstream of Kundu river valley అని మీకు జస్ట్ ఎలా ఉంటుందో హైట్స్ చూపిస్తున్నాను. ఇది ఆపి మీరు దాన్ని ఈజీగా గ్రహించవచ్చు. ఉప్పలపాడు ఇది అప్పర్ వ్యాలీ చూసాం కదా, Kunduru valley Uppalapadu 361 and Meedivemula చూడండి, ఉప్పలపాడు నుంచి orvakal పైన మీడివేముల ఉంటుంది కాబట్టి 411 అని చూపిస్తున్నాను. అది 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 ఆ మీడివేములగా అది ఎర్రమల ప్రాంతాలు స్లోగా అది కింద పడిపోతుంటాయి కదా, తగ్గిపోతుంటాయి కాబట్టి దిగువపాడు 353 చూపిస్తున్నాను. నాగలూటి 303, ఇక్కడ నాగలూటి అంటే దాదాపు బ్రాహ్మణ కొట్కూరు దగ్గర ఉంటుంది. ఇది 303 ఉంది చూడండి. ఉప్పలపాడు 371, అది లో లెవెల్ ఉన్నట్టు. మీడివేముల 411 అంటే గుర్తుపెట్టుకోవాలి మనం, ఎర్రమల ప్రాంతాలు అంత స్పెక్టాక్యులర్ గా ఉండవు. వాటిని సబ్డ్యూడ్ అప్లెన్స్ మౌంటైన్స్ అంటారు. తూర్పు కనుమలు ఆరు కడప కొండలు, ఈస్టర్న్ ఘాట్స్ లాగా. అవి వెస్టర్న్ ఘాట్స్ సహ్యాద్రి లాగా స్పెక్టాక్యులర్ గా ఉండవు, హిమాలయాల లాగా. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కానీ కుందు వ్యాలీ నుంచి కంపేర్ చేస్తే మీకు స్పెక్టాక్యులర్ గా ఆ ప్రాంతంలో ఉంటే మీరు దాన్ని గమనించవచ్చు. Excuse me. ఇది మీకు దక్షిణ భారతదేశంలో మ్యాప్ చూపిస్తున్నాను, హిస్టారిక్ Kurnool. అప్పటికే ప్రకాశం జిల్లా ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ ఎర్రగొండపాలెము, అర్ధవీడు అండ్ చామల, Markapur, Kambam and Kakarla and mokshagundam, Visvesvaraya గారి ఎన్సెస్ట్రల్ విలేజ్ Giddalur అని ఇక్కడే ఉంటాయి. అవన్నీ అప్పుడు Kurnool జిల్లా ధారాదత్తం చేసేసింది ఒంగోలు జిల్లాకు. మీకు అదే ఇవన్నీ మీకు ఇంగ్లీష్లో ఇక్కడ మీకు తాలూకాలు క్లియర్గా ఇచ్చాను. మనం ఇక్కడ ఈ ప్రాంతాన్ని చూస్తున్నాం అనమాట. ఇది nandyala వ్యాలీ చూసాం కదా, kundu river valley. ఇప్పుడు మనం ఇక్కడ Gorges చూస్తున్నాం. నెక్స్ట్ మనము Yerramala హిల్స్ గురించి మాట్లాడుకుందాం. ఇంకా మీకు రాయలసీమ గురించి చాలా చెప్పాను, అది ఎక్కువ ఆంగ్లంలో ఉన్నాయి, ఇక్కడ ఆపి చూడవచ్చు. మీకు చాలా ప్రాంతాల గురించి చెప్పాను నేను. నేను తెలుగులో కొన్ని కొంచెం మార్చి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, మన వాళ్ళకు లబ్ధిగా ఉంటుందని. మీరు ఆంగ్లం తెలిసిన వాళ్ళు వాటిని చక్కగా తిలకించవచ్చు అనమాట. రాజర్షి నాలవాడి కృష్ణరాజ వాడయ్యారు, వరల్డ్ వార్ 2 ఆ ప్రాంతంలో చనిపోయారు. వారి రాజ్యం, వారి ప్రాంతం గురించి, మైసూర్ కర్ణాటక గురించి కూడా చాలా చెప్పాను చూడండి. ఇప్పుడు మీకు ఆ ప్రాంతాన్ని చూపిస్తాను. మనం 3 Gorges, అందులో మీకు ఒక ముఖ్యమైన ఇక్కడ చాలా హిస్టారికల్ సైట్ ఉందన్నమాట. ఆ హిస్టారికల్ సైట్ను జ్వాలాపురము అంటారు. అది ఆ ప్రాంతంలో ఉన్నా నేను బనగానపల్లిలో చాలా నా బాల్యం అంతా అక్కడ జరిగింది, కానీ నాకు తెలియదు, ఎవరు చెప్పలేదు. ఇది మీకు చెప్పాను కాబట్టి మీరు చాలా గ్రహించవచ్చు. జ్వాలాపురం is archaeological site. అక్కడ హోమినిడ్స్ అంటే ప్రీ హ్యూమన్స్ అన్నమాట. హోమినిడ్స్ తర్వాత హోమోసాపియన్స్, హోమోకొలాసస్ లాగా వేరే దాంట్లో చెప్పాను చూడండి. అది Zureru river వ్యాలీలో ఉందని చెప్పనికి మీకు ప్రయత్నం చేస్తున్నాను. అది ఇది హంద్రి రివర్ అనుకోండి. ఇది పూల బజార్ దగ్గర తుంగభద్రలో కలుస్తుంది కదా Kurnool లో. ఇది ఇక్కడ కేతివీడు ఇక్కడ ఉంటుంది. కేతివీడ కేతిపాడు వేరే దాంట్లో చూపిస్తాను. ఒకసారి మర్చిపోతుంటాను, Old అయిపోతున్నాను కదా.
ఏది ఏమైనా అది ఎంత ఇంపార్టెంట్గా తర్వాత ఎక్కడైనా చూపిస్తాను. ఎక్కడ ఉన్నాము? యా, ఇక్కడ ఇదన్నమాట. మనం 22 అంటే ఇక్కడ జ్వాలాపురం, ఇది ఇక్కడ బనగానపల్లి ఈ ప్రాంతంలో ఉండవచ్చు, బేతంచెర్ల ఇక్కడ ఉండవచ్చు, panyam nandyala ఇక్కడ ఉంటాయి, ప్యాపిలి ఇక్కడ ఉంటుంది, dhone ఇక్కడ ఉంటుంది. జ్వాల అది చాలా ఇంపార్టెంట్ ఆర్కియలాజికల్ సైటు, జురేరు వ్యాలీలో ఉంది. జురేరు వ్యాలీకి యాగంటిపల్లె గార్జీ, బనగానిపల్లె గార్జీ గేట్వే లాగా మీకు చెప్తున్నాను. చూడండి, ఇక్కడే మూడు గార్జీలు ఇంపార్టెంట్ గా చూసాం కదా. ఇది జురేరు వ్యాలీ, షెల్టర్డ్ వ్యాలీ, ఇది ఎర్రమల రేంజెస్ కదా, ఇది అవుకు రేంజెస్ అంటారు, ఇది బేతంచెర్ల రంగాపురం రేంజెస్, ఇది జ్వాలాపురం ఇక్కడే ఉంటుంది చూపిస్తాను. బనగానపల్లి ఇక్కడే యాగంటిపల్లె, దీన్ని బనగానపల్లి గార్జీ అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఇది కుందు వ్యాలీ కదా, ఇది దాదాపు 222 మీటర్స్ ఉంటుంది. ఇది బేతంచెర్ల రైలు ఎక్కితే సిమెంట్ నగర్, ఇది panyam తర్వాత చూపిస్తాను, ఇది సిమెంట్ నగర్. అది బేతంచెర్ల ఉంది కదా, బేతంచెర్ల 400 మీటర్స్ ఇక్కడ పెడితే ఎంత వస్తుంది చూస్తాము, 428 చూపిస్తుంది. ఇది బనగానపల్లి చూపిస్తే ఎంత, 222 చూపిస్తుంది. 2222 బనగానపల్లి అంటే ఇది షెల్టర్డ్ వ్యాలీ చూడండి. ఇది 4, అది మౌంటైన్స్ లో పెట్టారు. ఒకవైపు 400 ఉన్నాయి మీటర్స్, ఇంకొక వైపు వ్యాలీలో మనం పాయింట్ చేస్తే చాలా 200 ఆ ప్రాంతం ఉండొచ్చు చూడు. అది again I have put it in the wrong place. కొన్ని అంటే వ్యాలీ ఏంటి అనేది షెల్టర్డ్ వ్యాలీ మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను అంతే. అది పసుపులలో పెడతాము. ఆ గ్రామంలో 300 మీటర్స్ ఉంది చూడండి. ఇది గులిమలాబాదు, ఇది అంటే ఇది తగ్గిపోతూ వస్తుంది అనమాట అక్కడి నుంచి వ్యాలీ కదా, అది జురేరు రివర్ ప్రవహిస్తుంది, అది కుందులో కలిసిపోతుంది కోయిలకుంట సౌత్ ప్రాంతంలో. మనము యాగంటిపల్లి గార్జీ చూసాము కదా, అక్కడే మద్దులేటి స్వామి, యాగంటి స్వామి టెంపుల్, నవాబ్ బంగ్లాలోని హిస్టారికల్ సైట్స్ ఉంటాయి. ఈ బనగానపల్లి నుంచి అది హెయిర్ పిన్ బెండ్ కూడా కొంచెం ఉంటుంది అనమాట. నేను హెయిర్ పిన్ బెండ్స్ చాలా క్లియర్ గా వెస్టర్న్ ఘాట్స్ లో చూరమ్స్ అంటారు, మలబార్ రీజన్, కేరళలో ఒక 10 దాకా చెప్పినట్టున్నాను చూడండి, చాలా చక్కగా ఉంటాయి. మనం నెక్స్ట్ గార్జ్ ఏం గార్జ్ చూస్తున్నాం అంటే panyam నుంచి సిమెంట్ నగరు, బుగ్గనపల్లి దానికి వెళ్తుంది ఈ ప్రాంతము. మీకు కొంచెం వేరే మ్యాప్లో చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ మ్యాప్స్ వల్ల డిఫరెంట్ డిఫరెంట్ పెర్స్పెక్టివ్ వస్తుంది. మీకు పేర్లు గుర్తుంటే ఇది హుస్సేనాపురం, మనం పైన ఉన్నాము. మనం బనగానపల్లె, యాగంటిపల్లె గార్జి చూసాం కదా, యాగంటిపల్లె ఇది పట్టణం, అట గ్రామం. ఇక్కడ మనము panyam నుంచి వస్తే రైల్వే స్టేషను ఈ గార్జి ఎక్కాలన్నమాట. మనం panyam రైల్వే స్టేషన్ ఉంటుంది, నందవరం అంటే panyam కొంచెం పైన ఉంటుంది.
ఇక్కడ panyam ఉంది కదా, ఈ panyam నుంచి ఇది కృష్ణకోన, ఇది బుగ్గనపల్లి ఉంటుంది. ఇది ఇలా వచ్చేసి ఇది బేతంచెర్లకు వస్తుంది. ఇది గార్జ్ అన్నమాట. ఈ గార్జి ఎర్రమల కొండలలో ఛేదింపబడింది అనమాట. ఈ గార్జి కుందు నదికి gateway, railway track gateway. Gomantak Goa నుంచి గుంటూరు వరకు బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన రైల్వే అది. అది బ్రిటిష్ టైంలో మరాఠా రైల్వే కంపెనీని వాళ్ళు నిర్మించారు. ఈ panyam నుంచి ఇది రోడ్వే ఉంది, అది సుగాలిమిట్ట. నాకు ఇక్కడ సుగాలిమిట్ట ఆగుపిస్తుంది. ఇది గోనకల్లో, ఇది బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. ఇది సో తిమ్మరాజుపల్లి, ఇది బేసిన్ యాక్చువల్లీ గార్జి సుగాలిమిట్ట ఇక్కడ నాకు క్లియర్గా అవుపిస్తుంది. అక్కడ నుంచి ఎర్రమల మౌంటైన్స్ ఎక్కుతామన్నమాట. సోమయాజులపల్లి కూడా ఈ ప్రాంతంలో ఉంది. హుస్సేనాపురము, తర్వాత orvakal, నన్నూరు అట్లా పోయి అది ఈవెన్చువల్గా Kurnool కి వెళ్తుంది. సుగాలిమిట్ట మనం ఇక్కడ దాన్ని క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ దీన్ని బనగానిపల్లె, యాగంటిపల్లె, జ్వాలాపురం ఇక్కడే ఉంటుంది. ఫస్ట్ ఈ ప్రాంతంలో జ్వాలాపురము, అది ఆర్కియలాజికల్ సైట్ ఉంటుంది. బనగానపల్లి, ఇది యాగంటిపల్లి ఇక్కడ ఉంటుంది. ఇది రైల్వే ట్రాక్ ఉంటే అది ఈజీగా మీరు panyam నుంచి అది సిమెంట్ నగరు గార్జ్ అని గుర్తుపెట్టుకోవచ్చు. panyam ఇది సిమెంట్ నగర్ గార్జ్, ఈ సిమెంట్ నగర్ ఇక్కడ ఉంది చూడండి. ఇది కృష్ణకోన, ఇది సిమెంట్ నగర్. ఇది panyam నుంచి బస్సు రూట్ సుగాలిమెట్ట గార్జ్ ద్వారా తమ్మరాజుపల్లి బేసిన్కి వెళ్ళి సోమయాజులపల్లికి వెళ్ళి ఈ హుస్సేనాపురం నుంచి ఇది orvakal, ఇది అప్పర్ kundu river బేసిన్ కదా, గడివేముల నుంచి లోయర్ కుందు బేసిన్ లాగా ఇంతకుముందు నేను మీకు చెప్పాను. ఇది అప్లాండ్ రీజియన్, orvakal నుంచి నన్నూరు వరకు. ఇది మీడివేముల, అది ఒక ఎర్రమల లాగా అనుకోవచ్చు. మీడివేముల నుంచి ఇది మిర్తూరు వరకు, బ్రాహ్మణకొండ నాగలూటి వరకు ఇది ఉంటుంది. ఇందులో అంత క్లియర్గా లేదు, వేరే మ్యాప్లో చూపిస్తాను. మీరు ఈ orvakal అది ఇది మీడివేముల ఇక్కడ ఉంటుంది, ఇక్కడ నుంచి క్లియర్గా చూడవచ్చు. బ్రాహ్మణ కొట్కూరును మీరు ఇది ఈ అప్లైన్ రీజన్ ఇక్కడ మీడివేముల నాకు అగుపిస్తుంది. ఈ యొక్క orvakal టు నన్నూరు ఆ బస్ రూటు ఈ ఎర్రమల ప్రాంతాన్ని రెండుగా దాదాపు చేస్తుంది అనమాట. మీడివేముల, ఇది మీడివేముల 400 దాదాపు ఉండొచ్చు, 400. మనము నాలగుట్టి గుర్తుపెట్టుకుని నేను ఒకసారి విలేజెస్ పేరు కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయకపోవచ్చు. ఇక్కడ ఇది ఇది బ్రాహ్మణ్ కొట్కూరు దగ్గర ఉంటుంది. ఇక్కడ కూడా బ్రాహ్మణ్ కొట్కూరు కూడా కొన్ని అవుట్లేయర్స్ ఆఫ్ ఎర్రమల చూడవచ్చు. ఇక్కడ పాయింటర్ పెడితే అది 300, అంటే ఇక్కడ 400 పైన చూసాం 300. అది అలా మీరు గార్జెస్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు.
Madras railway company. ఇది జ్వాలాపురం గురించి చెప్పాను కదా, అది చూడవచ్చు. ఆర్కియలాజికల్ సైట్ గురించి చెప్తున్నాము. ఇక్కడ మీకు డిఫరెంట్ పెర్స్పెక్టివ్ ఉంటుంది చూడండి. ఇది ఇప్పుడు కొత్తగా new railway station, railway line నిర్మించారు కదా, ఎర్రగుంట్ల అంటే బొంబాయి మద్రాసు నగరం నుంచి 1871 వరకు Madras railway company GIPR Greater Indian Peninsula railway వాళ్ళు అప్పుడు నిర్మాణం చేశారు. ఇప్పుడు ఎర్రగుంట్ల నుంచి nandyala కు ఇంకో రైలు ట్రాక్ పెట్టారు. ఇది బనగానపల్లి, ఇక్కడ యాగంటిపల్లి ఘాట్ చూడండి, స్పెక్టాక్యులర్గా ఉంటుంది. ఇక్కడ మద్దిలేటి స్వామి ఉంటారు, ఇక్కడ శివ టెంపుల్ yaaganti ఉంటుంది. మీకు ఇక్కడ బేతంచెర్ల తీసుకుంటే ఇక్కడ చూడండి, panyam నుంచి ఇది ఒక గార్జీ, సిమెంట్ నగర్ గార్జీ, ఇది సుగాలిమెట్ట గార్జీ, ఇది గోరకల్లు రిజర్వాయర్, ఇది వెలుగోడు రిజర్వాయర్, ఇది అలగనూరు రిజర్వాయర్, ఇది Rallapadu శాంక్చువరీ. ఇక్కడ ఇది అప్లైన్ రీజన్ మేడిమిల్ల చూసాం కదా, ఇది క్లియర్ గా అవుపిస్తుంది. ఇక్కడ orvakal, నన్నూరు నుంచి orvakal, ఇది బేసిన్ ఉంటుంది, కుందేరు బేసిన్. ఇది nandyala, Panyam, సిమెంట్ నగరు, ఇది బేతంచెర్ల, ఇది ద్రోణాచలం అన్నమాట. ఇది banganpalli రైల్వే ట్రాక్ కదా. ఇది Yagantipalle gorge, cement Nagar gorge, Sugalimetta gorge. ఇది కేతవరం అని చెప్పాను కదా, అది అందులో ఇది కేతవరం అన్నమాట. అది ఇది మీడివేముల, మీడివేముల చూసాము, మీడివేముల, మిట్టూరు, ఇక్కడ బ్రాహ్మణ కొట్కూరు దగ్గర ఇది ఎండ్ అయిపోతాయి అన్నమాట ఈ ప్రాంతంలో. Gorges చూసాము కదా, ఇప్పుడు కనుమలు, వాటినే కొండ లోయలు అంటారు, క్యానియన్స్ అంటారు. నెక్స్ట్ మనము పార్ట్ డిలో Erramala hills, Erramala mountains 5-6 branches లాగా మీకు విభజించాను, ఈజీగా ఉంటుందని. Bethamcherla branches, Dhone branches, Pattigunta branch, Kalamala branch, Nossam branch. అందులో మధ్యలో ఒక చిన్న గార్జ్ లాగా ఒకటి ఉంది, దోను పిఆర్ పల్లె గార్జి. దాని గురించి నెక్స్ట్ చెప్తాను. ఈ యొక్క వీడియోస్ అన్ని మీకు కొంచెం టైం తీసుకున్నా చాలా విషయాలు మీకు చెప్పాలనే అభిప్రాయంతో చెప్తున్నాను. ఇది మీరు అర్థం చేసుకుంటారని, దీనివల్ల లబ్ధి పొందుతారని అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియోని ఇంతతో ఆపుతాను. J Reddy education channel, intellectual Chatriya channel, భవదీయుడు జొగ్గారి తిరుపతి రెడ్డి.